అండి, నేను కర్ణం వినోద్ కిషన్, vivaha parichayam founder. V I P స్పెషల్ సర్వీస్ టూలో ఉన్నటువంటి గ్రూమ్ గ్రూప్ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ప్రతి ఒక్కరికి కూడా డే బై డే డీటెయిల్స్ పంపించడం జరుగుతుంది. ఎంతోమంది పేరెంట్స్కు కాన్ఫరెన్స్ ద్వారా కాన్ఫరెన్స్ కాల్ ద్వారా నేను మాట్లాడించడం జరిగింది. పర్సనల్గా కూడా ప్రతిరోజు నాతో టచింగ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను సపోర్టు ఇస్తూ డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ అప్కమింగ్ శ్రావణ మాసం, కార్తీక మాసం లోపట వివాహాలు చేయాలి, చేపించాలి, చేయడానికి నా సపోర్టు ఇవ్వాలి అన్నటువంటి దృఢ సంకల్పంతో నేను ఉన్నాను. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మాకు, మా సంస్థకు ఎవ్రీ డే టచింగ్లో ఉంటూ మీకు కావాల్సినటువంటి వివరాలను తీసుకోండి. మీకు ఏదైనా వివరాలు నచ్చింది అని అనుకుంటే కూడా నేను వధువు వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడడం జరుగుతుంది, లేదా వాళ్ళను కాన్ఫరెన్స్లో మాట్లాడించడం జరుగుతుంది. దయచేసి మేము పెట్టినటువంటి పీడిఎఫ్ను కూడా మీరు చూసుకోండి. V I P స్పెషల్ సర్వీస్లో మీకు ఏ విధంగా అయినా సరే కాల్ అసిస్టెంట్ ద్వారా, ఇన్ఛార్జి ద్వారా మీకు ఫోన్స్ రావడం జరుగుతుంది, ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా నేను పంపించేటువంటి ప్రతి డే బై డే అమ్మాయిల డీటెయిల్స్, ఫొటోస్ కూడా ఒక్కొక్కసారి నేను గ్రూప్లో పోస్ట్ చేయడం జరుగుతుంది, అవి కూడా చూసుకోండి. తర్వాత నేను పంపించేటువంటి పీడిఎఫ్లో కూడా మీరు సెలెక్ట్ చేసుకోండి. మేము కాల్స్ చేసేటువంటిది కూడా వస్తుంది. అంటే ఇన్ని రకాలుగా సర్వీస్ అనేది V I P స్పెషల్ సర్వీస్లో ఉంటుంది. కాబట్టి దయచేసి మా సర్వీస్ను ఉపయోగించుకోండి. ఇంకా ఏదన్నా సలహాలు కానీ సూచనలు కానీ మాకు ఇవ్వాలి అని అనుకుంటే దయచేసి నాకు మీ యొక్క అమూల్యమైనటువంటి సజెషన్స్ ఇస్తే కూడా నేను దాన్ని ఫాలో అవుతూ కూడా ఇంకా ముందు పోవడానికి ప్రయత్నం చేస్తాను. ప్రతి క్షణం మీకు అందుబాటులో ఉంటాను, ఆల్రెడీ అందుబాటులో ఉంటున్నాను, ప్రతి క్షణం కూడా అందుబాటులో ఉంటాను. కాబట్టి గ్రూప్ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా వివిధ రకాలైనటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, దేశ విదేశాలలో ఉన్నటువంటి సభ్యులు కూడా V I P స్పెషల్ సర్వీస్ టూలో ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా నిరంతరంగా నేను సర్వీస్ అందిస్తున్నాను. కాబట్టి దయచేసి మీ నియర్ అండ్ డియర్ వాళ్ళకు మా సర్వీస్ గురించి, మా సంస్థ గురించి, నా గురించి తెలుపగలరు. మీరేమన్నా సలహాలు సూచనలు ఇచ్చేది ఉంటే కూడా నాకు పర్సనల్గా ఫోన్ చేసి చెప్పండి, ఫాలో అవుతాను. ఈ కార్తీక మాసం లోపు, శ్రావణ మాసం నుంచి కార్తీక మాసం లోపు మంచి సక్సెస్ మీ ముందు పెట్టాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you అండి. నమస్తే. మీ కర్ణ వినోద్ కిషన్, vivaha parichayam ఫౌండర్.